దేవి తత్వబోధనలు అనేవి అమ్మవారి యొక్క అంతర్గత తత్వాన్ని, ఆధ్యాత్మిక సందేశాలను మరియు జీవన మార్గదర్శకత్వాన్ని వివరించే విద్యలు. ఇవి తంత్ర, శక్తి సాధన మరియు ఉపనిషత్తులలో కనిపించే ఆధ్యాత్మిక సిద్ధాంతాల మీద ఆధారపడి ఉంటుంది. మొదటగా దేవి స్వరూపతత్వం. దీనిలోని తాత్విక భావం ఏమిటంటే దేవి అనేది శక్తి స్వరూపం. ఆమెనే ప్రకృతి, మాయ మరియు బ్రహ్మశక్తిగా భావిస్తారు. ఉదాహరణకి ఒక సమయంలో బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించలేకపోయాడు. అప్పుడు పరాశక్తి స్వరూపమైన లలితాదేవి తన కృపతో బ్రహ్మకి జ్ఞానం ప్రసాదించి సృష్టికి మార్గం చూపించింది. రెండవది శ్రీచక్రతత్వం, దేవి యంత్రరూపం. దీనిలోని తాత్విక భావం ఏమిటంటే శ్రీచక్రం అనేది అమ్మవారి యంత్ర స్వరూపం. ఇది తొమ్మిది స్థాయిలలో ఉన్న శక్తి మార్గం. ఉదాహరణకు ఒక శిష్యుడు గురువు వద్ద శ్రీచక్ర పూజా విధానాన్ని నేర్చుకొని తొమ్మిది సంవత్సరాల తపస్సుతో అమ్మవారి ప్రత్యక్ష దర్శనం పొందాడు. మూడవది త్రిపుర సుందరి తత్వం, చైతన్య రూపం. ఇందులోని తాత్విక భావం ఏమిటంటే అమ్మవారు త్రిపుర సుందరిగా త్రిమూర్తులను చైతన్య స్వరూపంగా ఆధ్యాత్మిక మార్గదర్శినిగా వెలుగుతారు. ఉదాహరణకు ఒక వేశ్య తన జీవితానికి మార్గం లేక బాధపడుతుండగా త్రిపుర సుందరి అమ్మవారు ఆమె కలలో ప్రత్యక్షమై జపమే నీ విమోచనం అని బోధించింది. ఆమె జపంతో మోక్షాన్ని పొందింది. నాలుగవది తంత్రతత్వం, శక్తి ఆరాధన. దీనిలోని తాత్విక భావం ఏమిటంటే తంత్ర మార్గం ద్వారా దేవిని ఉపాసించడంలో శక్తిని అంతర్యంగా అనుభవించడమే దీని లక్ష్యం. ఉదాహరణకు ఒక సాధకుడు తంత్ర మంత్రాన్ని స్వయంగా సిద్ధం చేసుకొని దేవి భవానీ ప్రత్యక్ష దర్శనం పొందాడు. ఐదవది అమ్మవారి అనుగ్రహం ద్వారా తత్వబోధ. దీనిలోని తాత్విక భావం ఏమిటంటే దేవి అనుగ్రహం లభించగానే జీవునికి నిజమైన జ్ఞానం కలుగుతుంది. ఉదాహరణకు కళ్ళు లేని అంధునికి జ్ఞానదృష్టిని ప్రసాదించి బ్రహ్మ జ్ఞానానికి మార్గం చూపింది. ఆరు నవరాత్రి తత్వం, తొమ్మిది రూపాలు, తొమ్మిది మార్గాలు. దీనిలోని తాత్విక భావం ఏమిటంటే నవరాత్రులు అంటే మనసు శుద్ధి, బుద్ధి వికాసం, ఆత్మజ్ఞానం దిశగా పురోగమించే తొమ్మిది దశలు. ఉదాహరణకు ఒక యువతి తొమ్మిది రోజులు భక్తితో అమ్మవారిని ఆరాధించి తొమ్మిదో రోజున తనలోని దేవతత్వాన్ని కనుగొనింది. ఏడు మాయా మరియు ముక్తితత్వం. దీనిలోని తాత్విక భావం ఏమిటంటే దేవి మాయను దాటి ఆమె స్వరూపాన్ని తెలుసుకున్నవాడు ముక్తుడవుతాడు. ఉదాహరణకు ఒక బ్రాహ్మణుడు తన విద్య ధర్మంతో మాయంలోకి వెళ్ళిపోయాడు. చివరికి దేవి కృపతో మాయ వలయాన్ని దాటి ముక్తుడవుతాడు. శ్రీచక్రం అంటే అమ్మవారి యంత్రరూపం. ఇందులో జీవుడి బాహ్యశుద్ధి, అంతర్శుద్ధి, ఆత్మతత్వం వరకు ప్రయాణిస్తాడు. తంత్రం అంటే దేనిని అంతర్ముఖంగా అనుభవించడం. ఇది భయం కాదు, శుద్ధ శక్తి భావం. మాయ అంటే దేవి స్వయంగా మాయ, అవిద్య. అమ్మవారి అనుగ్రహంతో ముక్తి వస్తుంది.
ప్రతిరోజు అమ్మవారు ఒక రూపం నుండి మనిషి అంతరంగ మార్పుకు ప్రతీక. నేను ఈ వీడియోను ఏఐ ద్వారా రూపొందించాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.